అప్పటికప్పుడు మీడియాకి ఇస్తున్నాం పేపర్లో ఇస్తున్నాం ఎలక్ట్రానిక్ మీడియాకి ఇస్తాం అది మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా పెడుతున్నాం ఇప్పుడే మీ అందరికీ ఇది సోషల్ మీడియాలో కూడా పెట్టి అందరికి కూడా ఇది మీకు కూడా షేర్ చేస్తాం మీడియా కూడా షేర్ చేస్తున్నాం యా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు కూడా అనౌన్స్ చేశారు వారికి కూడా మనస్ఫూర్తిగా పార్టీ తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు ఇచ్చారా అది లేదు లేదుగా అది లేదు చేశారా ఓకే అక్కడ కూడా ఇచ్చారు ఓకే గడ్ నాకైతే ఐడియా లేదు వాళ్ళు చేశారు ఎక్కడన్నా ట్రాక్టర్ పోలేకపోతే చిన్న వెహికల్స్ పెట్టుకుంటున్నాం అది కూడా అవసరమైతే ఈ యొక్క పవర్ బోట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉపయోగిస్తాం ఒక రెండు మాత్రం హెలికాప్టర్స్ కూడా ఉపయోగిస్తున్నాం ఇంకొకపక్క డ్రోన్స్ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఎక్కడికక్కడ బాగా చేయగలిగాయి ఈరోజు ఒక ఇరవై ఐదు డ్రోన్స్ ఉపయోగించారు రేపు ఇంకొక ముప్పై నలభై అదనంగా వస్తున్నాయి ఒక అరవై డెబ్భై డ్రోన్స్ కూడా ఉపయోగించి ఎక్కడెక్కడ వీలైతే అక్కడ వాళ్ళకు అందించిన అవసరం నీళ్లుండేది ఇక్కడ దీనికి కూడా శ్రీకారం చుడుతున్నాం ఓవరాల్గా ఈరోజు చాలా అబ్జర్వేషన్స్ అన్ని మేము డిస్కస్ చేశాం రేపు మెడికల్ క్యాంప్స్ కూడా ప్రారంభమవుతున్నాయి ఎక్కడికక్కడ మెడికల్ క్యాంప్స్ అని పెట్టడం అదే మరిగా నీళ్లు కూడా ఈరోజు నాకు చాలా దగ్గర నీళ్లు కంప్లైంట్స్ వచ్చాయి దానిపైన ఇంకా ఎక్కువ బాటిల్స్ ఎన్ని వీలైతే అన్ని బాటిల్స్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాం ఆ వాటర్ కూడా సప్లై చేస్తాం రెండోది రేపు ఒక నూట ఎనభై ట్యాంకర్స్ తీసుకొచ్చి ఎక్కడికక్కడ నీళ్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం రేపు సాయంత్రానికి అన్ని కూడా వాటర్ స్కీమ్స్ అన్నీ కూడా రెడీ అవుతాయి మెట్రో వాటర్ వర్క్స్ అంతా కూడా రెడీ అవుతాయి కానీ ఆ నీళ్లు గా తాగడానికి పనికిరావు రెండు మూడు రోజులు పడుతు కొన్ని రోజులు పడుతుంది ఆ వాటర్ అంతా కూడా గైడ్ లైన్స్ ఇచ్చి స్నానానికి కానీ వాడుకుంటూ తర్వాత ఏ విధంగా ఎప్పుడు వాడచ్చు దానికి కూడా గైడెన్స్ ఇస్తాం అదే మరి పవర్ స్టేషన్స్ అన్నీ కూడా ఎన్ని వీలైతే అని చేస్తూ రేపు కానీ ఎల్లుండికి కానీ చివరి వరకు కరెంట్ ఇచ్చేదానికి కూడా శ్రీకారం జరుగుతున్నాం ఎక్కడైతే నీళ్లు పవర్ స్టేషన్లో లో కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉంటే షార్ట్ సర్క్యూట్ కానీ షాక్ కొట్టే పరిస్థితి వస్తుంది అలాంటివన్నీ కూడా ప్రికాషన్ తీసుకుని గా రెస్టోర్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం దానికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం ఇంకొక పక్కన ఫైర్ ఇంజన్స్ అన్నీ కూడా తెప్పిస్తున్నాం ఫైర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాం ప్రతి ఒక్క ఇంటిని బురదలో కూరుకుపోయిన ఇల్లు క్లీన్ చేసే బాధ్యత వాళ్ళకి అప్పజెప్పాం ఎక్కడికక్కడ ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటి ముందర పెట్టి ఆ ఇల్లు అంతా క్లీన్ చేసే బాధ్యత ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరితో కూర్చొని పెట్టి వాళ్ళ సూపర్విజన్లో అవన్నీ క్లీన్ చేసే బాధ్యత తీసుకున్నాం చేసి వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేయడం డ్రైన్స్ అంతా క్లీన్ చేసేయడం అదే సమయంలో బ్లీచింగ్ కానీ లేకుంటే ఏమి చేస్తే ఎఫెక్టివ్గా ఉంటుందో డ్రోన్స్ ఏమైనా లిక్విడ్ స్ప్రే చేయగలుగుతామా టోటల్ శానిటేషన్కి ఆ ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అదే మరిగా ఎక్కడెక్కడ రోడ్స్ అన్నీ కూడా ఒకసారి డ్రోన్ ద్వారా పిక్చర్స్ తెప్పించి ఎవరన్నా బోన్ చేసి రోడ్డు మీద వారేసినా అవన్నీ క్లీన్ చేయడానికి అనేక చర్యలు చేపట్టాం దాన్ని కూడా సాయంత్రానికి మళ్ళా అనలైజ్ చేసుకొని ఎక్కడ కూడా రోడ్డు మీద తిన్న తిని పారేసిన ఇది కానీ కాగితాలు కానీ ఏమీ లేకుండా చాలా క్లీన్గా పెట్టడం కోసం ఆలోచిస్తున్నాం అదే మరి ఎక్కడన్నా డెడ్ బాడీస్ మిస్ అయి ఉంటే ఆ డెడ్ బాడీస్ తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేసి ఆ కుటుంబ సభ్యులకు అప్పజెప్పే బాధ్యత అదే మరి ఎక్కడైనా సరే ఈ పశువులు ఏమైనా కళేబరాలు ఉంటే అవన్నీ కూడా డిస్పోజ్ చేయడానికి వెటనరీ డిపార్ట్మెంట్ కూడా బాధ్యతలు అప్పజెప్పాం ఇవన్నీ కానీ ఉంటే ఎక్కడికక్కడ అనారోగ్య సమస్యలు వస్తాయి అదే మరి ఎప్పుడు మీకు స్ప్రెడ్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కూడా చేయమని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం ఈరోజు నేను ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దగ్గర దగ్గర తిరిగాను తిరిగిన తర్వాత చాలా వరకు మీరు చూస్తే ఒక హ్యూమన్ స్టోరీస్ కూడా ఓసారి ఒక కష్టం ఏ విధంగా తెలుస్తుందని ఆలోచించినప్పుడు నేను ఒక ప్రాంతానికి వెళ్తే అంబాపురం వెళ్తే అక్కడ నన్ను అడిగింది ఫుడ్ పాకెట్స్ పంపించారు నిన్నటి నుంచి మా పిల్లలకు మంచి నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం కాబట్టి నీళ్ళు పంపించమనే పరిస్థితికి వచ్చారు అవి చూసినప్పుడు చాలా బాధేస్తుంది అంటే పిల్లలకు మంచినీళ్ళు ఇవ్వలేకపోయే పరిస్థితి